మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాడు శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని వక్రత్యాగం చేశాడు. వక్రం అంటే ఏంటి, వక్రత్యాగం అంటే ఏంటి? మామూలుగా ఎప్పుడు కూడా ముందుకు వెళ్తున్న శని అప్పుడప్పుడు సంవత్సరంలో కొన్ని రోజుల పాటు వెనక్కి వస్తాడనమాట. ఇలా అంటే కుంభరాశిలో ఉండి మీనరాశి వైపు వెళ్ళే శని కుంభరాశి నుంచి మకర రాశి వైపు రావడాన్ని వక్రం అంటారు. అయితే జూన్ నుంచి నవంబర్ 19 వరకు కూడా శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో ఉన్నప్పుడు మన వ్యక్తిగత జాతకాల్లో ఎవరికైతే శని నార్మల్గా ఉంటాడో, ఎవరికైతే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉంటుందో ఆ ప్రభావం అనేది చాలా వరకు ఉండదనే చెప్పాలి. ఎవరికి ఉంటుంది వక్రంలో ఉన్నప్పుడు ప్రభావం? ఎవరికైతే వ్యక్తిగత జాతకాల్లో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి శని వక్రించినప్పుడు వాళ్ళకి కొంతవరకు ఇబ్బందులు కానీ మిగతా విషయాలు కానీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ శని నార్మల్ అయిపోవడం వలన మళ్ళీ ఎవరికైతే ఏలినాడు శనులు ఉన్నాయో, మళ్ళీ ఎవరికైతే అర్ధాష్టమ శని, అష్టమ శనులు ఉన్నాయో నార్మల్గా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అయితే ఈ వక్రించిన శని కుంభరాశిలో ఎప్పటి వరకు ఉంటాడంటే మార్చి 28 వరకు ఉంటాడు. మార్చి 28 తర్వాత శని రాహుతో కలిసి మీనరాశిలో సంచరించబోతున్నాడు. అయితే ఇప్పుడు మార్చి వరకు కూడా శని ప్రభావం కుంభరాశిలో ఉన్నప్పుడు మీ రాశులపై ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. ఎప్పుడైనా సరే మీకు గనక రాహులో రాహువు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుడిలో రాహు అంతర్దశ, గురువుతో శని, శనితో గురువు, అలాగే శుక్రుడితో శని, శనితో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహు, ఈ 5 దశలు అంతర్దశలు జరిగితే మాత్రం అది ఏలినాటి శని ప్రభావం కాదు, అర్ధాష్టమ శని ప్రభావం కాదు, అష్టమ శని ప్రభావం కాదు.
ఖచ్చితంగా ఈ దశలో అంతర్దశల ప్రభావమే. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఏ పూజలు చేసినా, ఏ జపాలు చేసుకున్నా, ఏమి చేసుకున్నా సరే ఎటువంటి ఉపయోగం కూడా పెద్దగా కనిపిస్తూ ఉండదు. కాబట్టి ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి ఈ రాశి ఫలాల్లో నెల ఫలితాలు, లేకపోతే సంవత్సర ఫలితాలు, ఇలా శని మారాడు, గురువు మారాడు, ఏం చెప్పినా సరే వాళ్ళకి ఉపయోగం ఉండదన్నమాట. అందుకే బాగుందంటున్నారు బాగుందంటున్నారు అనుకున్న ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు మీకు ఏ రకంగానూ బాగుండే అవకాశం ఉండదు. ఎక్కడో 100లో ముగ్గురికి నలుగురికి తప్ప ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎవరికి కూడా పెద్దగా బాగుంటుంది అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. మిగతా దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా ఈ ఫలితాలు అనేవి తప్పకుండా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇక్కడ శని కర్మకారకుడు అనమాట. మనం శని మహాదశ ముందు చేసుకున్న కర్మ, ఏలినాటి శని ముందు చేసుకున్న కర్మ, అష్టమ శని అర్ధాష్టమ శని ముందు చేసుకున్న కర్మను బట్టి ఇప్పుడు ఇవి జరుగుతున్నప్పుడు కర్మ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శని ఫలితాలని ఎలా చూడాలంటే శనికి ఎప్పుడు కూడా మనం బాగా వర్క్ చేసుకోవడం, మన పని మీద బాగా ఫోకస్ చేయడం, ఆలోచనలన్నీ తగ్గించుకుంటే చాలా ఇష్టం అనమాట. అయితే ఇప్పుడు మనం ప్రత్యేకించి మీ రాశిపై శని ప్రభావం ఎలా ఉందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక తులారాశి విషయానికి వస్తే పంచమంలో శని వక్రత్యాగం చేశాడు. అయినప్పటికీ కూడా పంచమంలోనే ఉంటున్నాడు. ఎప్పటి వరకు అంటే మార్చి 28 వరకు. మార్చి 28 తర్వాత షష్టమంలోకి వెళ్తాడు, రాహుతో కలిసి సంచరిస్తాడు అనమాట. అయితే ఏంటంటే కొంతవరకు ఇది చాలా బ్యాడ్ కాంబినేషనే. కాబట్టి పంచమంలో ఉండగానే అంటే ఏంటంటే మార్చి 28 లోపే కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు, ఏ ఏ విషయాలు అంటే పంచమం అనగానే ఏంటంటే కంప్లీట్గా వీళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి, లేకపోతే వీళ్ళతో లైఫ్ ముందుకు తీసుకువెళ్ళాలి, ఇలాంటి ఏమైనా ఆలోచనలు ఉంటే వాటికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే ఏదైతే మీరు మనస్సు బాధపడుతుందో బాగా ఆవేశాలకు సంబంధించి కూడా ఏదో ఒకటి ఈ 28 లోపు తేల్చుకోవడం చాలా చాలా మంచిది. లేకపోతే మాత్రం చాలా వరస్ట్ అయిపోద్ది నెక్స్ట్ 2.5 సంవత్సరాలు. కాబట్టి తొందరగా ప్రతిరోజు ఆలోచించే విషయాలు, ప్రతిరోజు బాధపడే విషయాలు, అవి లవ్ అవ్వచ్చు, పర్సనల్ లైఫ్ అవ్వచ్చు, ఏ ఒకటి వాటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోండి. బాగా అప్పులు ఉన్నాయి, ఏదన్నా అమ్మేసి అయినా సరే అప్పులు కట్టేయడం మంచిదా కాదా అంటే చాలా మంచిది. అలా కట్టేయడమే మంచిది. అలాగే కొంచెం స్టాక్ మార్కెట్, గ్యాంబ్లింగు ఇలాంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువ పెట్టకుండా కొంచెం పరిస్థితిని బట్టి జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. బాగా పోయేదాకా కళ్ళు తెరవకపోతే మాత్రం మొత్తం లాస్ అయిపోయే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లో. అలాగే ఏదైనా సరే మనం ఈజీగా వచ్చేస్తుంది అన్నదానికి అట్రాక్ట్ అయ్యేటప్పుడు కొంతవరకు ఏంటంటే శని పంచమంలో ఉన్నప్పుడు ఏంటంటే లాభాన్ని చూస్తాడు కదా డైరెక్ట్గా. ఆ లాభాన్ని చూసినప్పుడు ఏమవుతుందంటే శని ఏదైనా సరే కష్టపెట్టించే అలవాటు అనమాట.
లాటరీ తగిలేద్ది, లేకపోతే స్టాక్ మార్కెట్లో వెంటనే షేర్లు సూపర్గా పెరిగిపోతాయి, ఇవన్నీ రాంగ్ స్టేట్మెంట్లు. ఎందుకంటే పంచమంలో ఉన్న శని ఎట్టి పరిస్థితుల్లోనూ అలా స్పీడ్గా ఒక్కసారిగా పెరిగిపోయేలా రిజల్ట్స్ ఇవ్వడు. కాబట్టి ఈ తులారాశి వారు ఖచ్చితంగా మీరు ఎలాగో న్యాయంగా ధర్మంగానే ఉంటారు, కానీ చెడగొట్టే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళ మాయలో పడకుండా కొంతవరకు ప్రాక్టికల్గా ఉండండి. నిజంగా అద్భుతాలు మాయలు జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది శని పంచమంలో ఉన్నప్పుడు. ఇక పిల్లల విషయాలు పంచమని చూపిస్తుంది కాబట్టి పిల్లలు కొంచెం మాట అనకపోవడం, లేజీగా ఉండడం, చదువు విషయాలు, లేకపోతే వాళ్ళ మ్యారేజ్ విషయాలు, ఏదో ఒకటి వాళ్ళ పర్సనల్ ఇష్యూస్, వీటికి కొంచెం వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఆవేశపడిపోవడం, గొడవలు పడడం, ఇలా చేయడం వల్ల చాలా వరకు నష్టం మీకే జరిగే అవకాశం కనిపిస్తుంది. రేపు ఎలాగో యాక్సెప్ట్ చేయాలి కొన్ని విషయాలు అనుకున్నప్పుడు అదేదో ఇప్పుడే యాక్సెప్ట్ చేయడం మంచిది. నేను యాక్సెప్ట్ చేయను, నేను అలాగే ఉంటే మాత్రం కొంతవరకు మీరు మానసికంగా నలిగిపోతారు, వాళ్ళని కూడా నలిపిన వాళ్ళు అయిపోతారు అనమాట. ఎవరైతే పెద్ద అమ్మాయి అయినా పెద్ద అబ్బాయి అయినా వాళ్ళ విషయాల్లో కొంచెం కేర్గా ఉండడం మంచిది, వాళ్ళ హెల్త్ విషయంలో కానీ వాళ్ళ చదువు విషయంలో కానీ. ఇక దీంతోపాటు శని సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి కొంతవరకు వివాహానికి అనుకూలమా ప్రతికూలమా అంటే ఏదో ఒకటి నచ్చినా నచ్చకపోయినా వివాహం చేసుకోవాలన్నంతగా డిమాండ్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ ఇప్పుడు పరిస్థితిని బట్టి అది మీరు ఓన్గా డెసిషన్ తీసుకోవడం మంచిది. చేసుకోవడం మంచిదా కాదా అంటే మీకు 23, 24 ఏళ్ళు అయితే ఆగడం మంచిది కాదు. 30 ఏళ్ళు, 32 ఏళ్ళు, 28 ఏళ్ళు అంటే మాత్రం చేసేసుకోవడమే మంచిది అనమాట. ఇక బిజినెస్ పార్ట్నర్షిప్స్కి సంబంధించి కూడా కరెక్ట్గా ఉండకపోతే మాత్రం మొహమాటం పోవడం, పర్లేదులే తర్వాత చూద్దాంలే, ఇలాంటి మాటల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు బిజినెస్ విషయాల్లో కరెక్ట్గా ఉండడం, time to time money pay చేయడం, రావడం, బిజినెస్ అంటే బిజినెస్ లాగానే చూడడం చాలా చాలా మంచిది. అసలు శని చూస్తున్నప్పుడు అలాంటి విషయాల్లో కొంచెం తగ్గినా లేకపోతే ఓవర్గా ఉన్నా సరే ఇబ్బందులు వచ్చేస్తాయి. ఇక ఈ సప్తమ స్థానం అనగానే ఏంటంటే ఏదైనా సరే మనం తగిలించుకోకపోయినా వచ్చి తగిలే అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా పని మనం ఓన్గా చేసుకుందాం అన్నప్పుడు వేరే వాళ్ళు ఎంటర్ అయ్యి దాన్ని ఇటు చేస్తే అలా పోద్ది, అలా చేస్తే ఇలా పోద్ది, ఏదో చిన్న పెయింటింగ్ వేద్దాం, ఈ కలర్ కదా ఆ కలరు, ఇలా ప్రతి విషయంలోనూ కూడా ఇలాగే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కొంతవరకు ఏంటంటే ఏదైనా సరే మీ మొహమాటం వల్లే మీకు సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ మొహమాటం వల్ల ఏంటంటే డబ్బులు ఖర్చు ఎక్కువ పెరిగిపోద్ది, మీరు పావలా అని దిగింది 2 రూపాయలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక అఫైర్స్, రిలేషన్షిప్స్ ఇలాంటివి కూడా సెవెంత్ హౌస్ బాగా డీల్ చేస్తుంది. కాబట్టి వీటిని కంట్రోల్లో ఉంచుకోవడం, వీటి వల్ల పరువు పోకుండా చూసుకోవడం, ఓవర్గా వెళ్లకుండా వండుకోవడం, ఎమోషనల్ బాండింగ్ అనేది కంట్రోల్లో పెట్టుకోవడం, టైం అంతా కూడా వీటి కోసం ఇన్స్టాగ్రామ్ అనో లేకపోతే ఫేస్బుక్ అనో ఇలా వాట్సాప్ అనో వీటి కోసమే ఎక్కువ స్పెండ్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉందన్నమాట.
ఇక లాభస్థానాన్ని శని చూస్తున్నాడు కాబట్టి ఇందాక చెప్పుకున్నట్టే ఫిఫ్త్ టు లాభానికి కనెక్షన్ ఉంది కాబట్టి పని జాబా, బిజినెస్సా, లేకపోతే మీరు ఏదన్నా చిన్న చిన్న పాలు అమ్ముతున్నాం, కూరగాయలు అమ్ముతున్నాం, లేకపోతే ఏదైనా షాప్ ఉంది, లేకపోతే ఏదైనా కంపెనీ ఉంది, ఏదన్నా ఉండనివ్వండి, 100% మీరు బాగా కష్టపడండి, గెయిన్స్ వస్తాయి. అలా కాకుండా షార్ట్ కట్స్ ఎతికితే మాత్రం ఇబ్బందులు వచ్చేస్తాయి. పొద్దున్న సాయంత్రం వరకు కష్టపడాలి, మీ పని మీరు చేసుకోవాలి, అలా వెళ్ళిపోండి, చాలా మంచిది. లేదంటే మాత్రం వేరేలాగా బాగుపడదాం అంటే మాత్రం దెబ్బ కొట్టేస్తుంది అనమాట. ఇక మంత్లీ ఇన్కమ్ ఇవన్నీ కూడా మీరు ఏదో బాగా ఇంక్రిమెంట్లు వచ్చేస్తాయి, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసి ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తే శని చూస్తున్నప్పుడు కొంతవరకు నిరాశపడే అవకాశం ఉంటుంది. శని చూసినా రాహు చూసినా పాపగ్రహాలు దృష్టి ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదనుకుంటామో అది జరిగితే ఎక్కడ మనం సంతోషపడతామని వాళ్ళు జరగనివ్వరు. కాబట్టి ఏది కోరుకోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ వచ్చేదాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. కోరుకోవడం వల్ల ఆ వచ్చే దాంట్లో సగం వచ్చినప్పటికీ కూడా నిరాశ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ లాభస్థానాన్ని శని చూస్తున్నప్పుడు మన విష్ అంటే కోరికలు ఎలా జరిగితే బాగుండు, అలా జరిగితే బాగుండు, అవన్నీ కూడా కొంచెం రివర్స్గానే అవుతాయి అన్నమాట. దీనివల్ల ఏంటంటే జరగకపోయేసరికి బ్యాడ్ హ్యాబిట్స్, డ్రింక్ చేయాలని పెట్టడం, స్మోక్ చేయాలని పెట్టడం, ఇలా ఏదైతే బ్యాడ్ హ్యాబిట్స్ మనకు అందుబాటులో ఉంటాయో, అవకాశం ఉంటాయో అవన్నీ కూడా ఎక్కువైపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే దాచుకున్న డబ్బులు ఎక్కువ ఖర్చు అవడం కూడా జరుగుతుంది. అది ఏంటంటే ఏదైనా గోల్డ్ కొనడం, లేకపోతే ఏదైనా బిజినెస్లో పార్ట్నర్ పెట్టడం, లేకపోతే వడ్డీకి ఇవ్వడం, ఇలా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. బ్యాంకులో ఎప్పటి నుంచో దాచుకున్న డబ్బులు, లేదా బీరువాలో దాచుకున్న డబ్బులు. ఇక చివరిగా కుటుంబ స్థానాన్ని కూడా శని చూస్తున్నాడు కాబట్టి కుటుంబంలో ఒకరికొకరికి పడకపోవడం, ఏదో ఒక తగాదాలు రోజు అవడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. ఈ ఏదైనా సరే ఎంటర్టైన్మెంట్ ఎక్కువ లేకుండా ఎలాంటి విషయాలకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసలు ఎక్కడ సమస్య ఉందో తెలుసుకుని దాన్ని మూలాల నుంచి తీయపోతే మాత్రం అవి పెద్దవయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఇంటి పెద్ద ఎవరైనా ఉన్నారు, ఈ బాధలు పడలేకపోతున్నాం కదా, ఆస్తులు పంచేద్దాం, ఈ టైంలో అసలు నిర్ణయం తీసుకోవడానికి అస్సలు మంచిది కాదనమాట. ఎవరైతే వాళ్ళ నెగిటివ్ ఇంటెన్షన్తో కుటుంబాన్ని ఇంకొక రకంగా మార్చుదామని ట్రై చేస్తున్నారో వాళ్ళు నచ్చినట్టుగానే, అంటే ఏంటంటే మీకు ప్రెజర్ తట్టుకోలేక వాళ్ళకి నచ్చినట్టుగా చేసేద్దాం, వేరే పెట్టేద్దాం, లేకపోతే ఆస్తులు పంచేద్దాం, ఇలా ఈ డెసిషన్కి అసలు కరెక్ట్ టైం కాదు. దాన్ని అలాగే ఎదుర్కోవడం, వాళ్ళకన్నా గట్టిగా అరవడం, వాళ్ళు ఏదో చేసేసుకుంటారు దూకేస్తారంటే అది దేవుడు రాసిన కర్మ అనమాట. వాళ్ళు పోవాలంటే పోతారు, ఉండాలంటే ఉంటారు. కాబట్టి మీరు ఓవర్గా ఆలోచించి చేసే పనుల వల్ల ఇబ్బంది వస్తాయి. ఖచ్చితంగా కొంతవరకు సెకండ్ హౌస్ నుంచి శని చూసినప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో అతనికి ఈ ప్రెజర్లు ఇవన్నీ తట్టుకోకలేక డ్రింకింగ్ హ్యాబిట్స్, స్మోకింగ్ హ్యాబిట్స్ ఎక్కువైపోతాయి. అన్నీ చేసినప్పటికీ కూడా కుటుంబంలో మనశ్శాంతి ఉండలేదు అన్నట్టుగా ఉంటుంది. ఇంట్లో ఉండే ఫుడ్ అది నచ్చకపోవడం, బయట పిచ్చి పిచ్చిగా తినేయడం, డైజెషన్ ప్రాబ్లమ్స్, నిద్ర పట్టకపోవడం, ఇలాంటివి కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కొంతవరకు ఖర్చు అనేది పెరుగుతుంది, ఏదైతే సేవింగ్స్ అనేవి తగ్గిపోతాయి, ఎంత వచ్చినా సరే నిలబట్టలేదు అన్న బాధ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖచ్చితంగా తులారాశిలో జన్మించిన వాళ్ళు మీకు పైన చెప్పిన దశలో అంతర్దశలో ఉన్నా, లేకపోతే శని దశ కానీ శని అంతర్దశ కానీ ఉన్నా ప్రతి శనివారం కూడా మనం ధ్యాన శ్లోకం ఉంటుంది కదా, నీలాంజన సమపాసం ధ్యాన శ్లోకం 21 మాలలు అంటే 2300 సార్లు శనివారం శనివారం చేసుకుంటే చాలా వరకు బాగుంటుంది.